చరిత్ర మనం గమనిస్తే సిలువలో చాలామంది చనిపోయారు. యేసు ప్రభు ఒక్కరే కాదు, సిలువలో చాలామంది చనిపోయారు. కానీ వారి మరణానికి యేసు ప్రభు మరణానికి తేడా ఏంటో తెలుసా? వారు తమ పాపముల కోసం చనిపోయారు, యేసయ్య మన పాపముల కోసం చనిపోయారు. Praise the Lord. వారు తమ నేరాలను తాము నేరాలు చేసి సిలువలెక్కిన వారు చాలామంది ఉన్నారు. కానీ యేసు ప్రభువులో ఏ నేరము లేదు. యేసు ప్రభువును చాలా కీన్గా అబ్జర్వ్ చేసిన పైలట్ అనబడే వ్యక్తి, పిలాతు అనబడే వ్యక్తి కూడా ఒప్పుకున్నాడు, ఈయనలో నాకు ఏ నేరం కనబట్టలేదు, ఏ దోషం కనబట్టలేదని. యేసు ప్రభువును సిలువ వేయడానికి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న శతాధిపతి, అతని పేరు బైబిల్లో లేదు కానీ చరిత్రలో ఉంది, లాజినస్ అంటారు అతన్ని. లాజినస్ కూడా సిలువ ముందు మోకాళ్ళను ఒప్పుకున్నాడు, ఇతడు నిజంగా దేవుని కుమారుడు, నీతిమంతుడని. వీళ్ళందరూ కూడా యేసు ప్రభువుని ఆరాధించిన వాళ్ళైతే కాదు, ఆయనలో ఏ తప్పు వెతకాలని ప్రయత్నం చేసిన వాళ్లే ఆఖరికి ఒప్పుకోక తప్పలేదు, ఇతడు నిజముగా నీతిమంతుడు. ప్రభువులో పరిశుద్ధతను చూశారు కాబట్టే ఆయన ముందు మోకాళ్ళు ఉన్నారు. ఈరోజు నిన్ను నన్ను పవిత్రులుగా చేయడానికి, పాపము నుండి విడుదల చేయడానికి యేసు ప్రభు తన పరిశుద్ధమైన రక్తాన్ని సిలువలో ఏం చేశారు? ఆయన కార్చారు. ఆ రక్తార్పణ ద్వారా, యేసు ప్రభు సిలువ మరణం ద్వారా నీకు నాకు రక్షణ దొరికింది. తన రక్తం ద్వారా దేవుడు మనల్ని కడిగి నీతిమంతులుగా చేశాడు ఆయన. We were justified by faith when we trust the Lord and His sacrifice on the cross of Calvary. సిలువలో యేసు ప్రభు చేసిన త్యాగం మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, నాకు బదులుగా క్రీస్తు ప్రభు వారు సిలువలో నా నిమిత్తం మరణించారని ఎవరైతే నమ్ముతారో అక్కడే మనిషికి రక్షణ ఉంది. అయితే ఈ రోజుల్లో ఆ చిన్న విషయాన్ని నమ్మడానికి చాలామందికి మనసు ఉండట్లేదు, ముందుకు రావట్లేదు, అంగీకరించలేకపోతారు ఈ సత్యాన్ని. అపవాది వారిని వెనకకి లాగేస్తాడు అక్కడే. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడంటే, వచ్చాడండి, ఆయన వచ్చారండి, మరి ఆయన ఉండబట్టే కదండి క్రీస్తు శకము క్రీస్తు పూర్వం వచ్చిందని రాజకీయవేత్తలు కూడా క్రిస్మస్ సందర్భాల్లో చాలా విషయాలు చెప్పేస్తారు యేసు ప్రభు గురించి. మ్యాటర్ ఎక్కడో దొరుకుతుంది ఆయనకి. యేసు ప్రభు వచ్చారు కాబట్టి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం, మనం ఆయన శకంలో ఉన్నాం అనగానే కింద వాళ్ళందరూ ఓ చప్పట్లు కొట్టేస్తారు. ఎందుకోసం? ఏం చెప్పారండి అసలు ఆయన? That's true. ఆయన చరిత్రలోకి వచ్చాడనే మాట వాస్తవమే. యేసు ప్రభు అద్భుతమైన బోధలు చేశాడంటే ఎస్, ఆయన బోధలు ఈరోజున ప్రపంచంలో అన్ని వ్యవస్థలను ప్రభావితం చేస్తున్నాయి. ఒక్క వ్యవస్థనే కాదు, కుటుంబ వ్యవస్థను కానీ, దేశ వ్యవస్థను కానీ, అన్ని వ్యవస్థలను ప్రభావితం చేసే బోధలు యేసు ప్రభు చేశారు. యేసు ప్రభు ఈ లోకంలో వచ్చారు, ఆయన అద్భుతమైన బోధలు చేశారన్నంత మాత్రాన మనిషికి రక్షణ రాలా. ఆ విషయాలు నమ్మడం ద్వారా అసలు సిసలైన విషయం ఏంటో తెలుసా? ఆయన నీ పాపం నిమిత్తం మృతి చెందారు, ఆయన శిలువ మీద మరణించారు. అక్కడ నీకు రక్షణ ఉంది, అక్కడ నీ పాపాలు క్షమించబడే అవకాశం ఉంది ఆయన కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా.